అసలే మంత్రి, అందులోనూ అధికారం చేతిలోనే ఉంది. దాంతో అధికార మదం తలకెక్కి నేను చేస్తే ఏముంది, ఏం పర్వాలేదు అనుకున్నాడేమో ఆ మంత్రి గారు ఇంట్లో పెద్ద సంబరాన్ని జామ్ జామ్ అంటూ చేశారు. తీరా చూస్తే ఏమైంది, కరోనా పాజిటివ్ వచ్చింది. ఎవరా మంత్రి, ఏంటి ఆ వివరాల్లోకి వెళ్తే కర్ణాటకకు సంబంధించినటువంటి మంత్రి పిటి పరమేశ్వరన్. ఈయన మంత్రిగా చాలా పేరు పొందిన వ్యక్తి. కర్ణాటక రాజకీయాల్లో చాలా ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి కూడా కావాల్సినటువంటి వ్యక్తి. ఇంతటి పవర్ఫుల్ వ్యక్తి గత జూన్ పదిహేనో తారీఖున లాక్డౌన్ నిబంధనలు ఉల్లంఘించి తన కొడుక్కి పెళ్లి చేశారు. అయితే దీనికి సంబంధించి ఒకవైపు పెళ్లి సంబరాల్లో ఉండగానే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఈయన మీద లాక్డౌన్ ఉల్లంఘన కేసు వేశారు. జాతీయ భద్రతా చట్టాన్ని ఉపయోగించి, జాతీయ ప్రకృతి విపత్తుల చట్టాన్ని కూడా ఉపయోగించి ఈయన మీద కేసు పెట్టడం జరిగింది. లాక్డౌన్లో ఇటువంటి పనులు చేశారు, లాక్డౌన్ ఉల్లంఘించారు, ఈయన మీద ఈయన అనుచరుల మీద కేసు వేయండి ఖచ్చితంగా అని చెప్పి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సరే, కేసు వేశారు, దీని మీద ఏదో పోరాడదాం అనుకున్నట్టుగా ఉన్నారు. కానీ చివరాఖరికి వచ్చి ఆయనకి అధికారులు చెప్పినటువంటి విషయం విని ప్రస్తుతం లబోదిబోం అంటున్నారు. ఇటీవల జూన్ పదిహేనో తారీఖు ఆయన కుమారుడి పెళ్లి చేయగా దాదాపు చాలా మంది అటెండ్ అయ్యారు. అటు మంత్రులు అవ్వచ్చు, కర్ణాటక మంత్రి శ్రీరాములు గారు అవ్వచ్చు, ఇతరత్ర పెద్దలు అవ్వచ్చు, అందరూ హాజరయ్యారు. హాజరైన తర్వాత అందరూ భౌతిక దూరాన్ని పాటించాము, జాగ్రత్తలన్నీ తీసుకున్నాం కనుక ఎవరికి కరోనా రాదు అన్నటువంటి ధీమాని ఆయన వ్యక్తం చేయడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఈ కేసు రావడము, అసలే నెత్తి మీద కేసు ఒకటి ఉంది, ఇప్పుడు మళ్ళీ రిపోర్ట్లు ఏంటా అని చూసుకుంటే కరోనా పాజిటివ్ వచ్చి కూర్చుంది. అదేంటి ఆయన ఎవరికి కరోనా రాదు అని చెప్పారు, ఇంత ఘనంగా కొడుకు వివాహం చేశారు, రాజకీయాల్లో అసలే పలుకుబడి ఉన్న నేత, ఆయన చుట్టూ ఎప్పటికప్పుడు అనుచరులు, మన సెక్యూరిటీ అందరూ ఉంటారు, ప్రతిదీ చిన్న జాగ్రత్త కూడా తీసుకుంటారు కదా, ఎలా వచ్చిందంటే అందుకే ప్రజలు కూడా అక్కడ అంటున్నారు ఎవరి కర్మకి వాళ్లే బాధ్యులు, వాళ్ళు చేసుకున్న దానికి అనుభవిస్తున్నారు అని చెప్పి. ఏది ఏమైనా మంత్రి గారికి కరోనా రావడం అక్కడ ప్రస్తుతం షాకింగ్. అయితే త్వరలోనే ఆయన కోలుకోవాలి, ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలి, బాబు నేను చేసిన పని ఎవరు చేయకండి, నాలా ఇబ్బంది పడకండి అని చెప్పి ఒక మంచి సందేశాన్ని కూడా ప్రజలకు ఆయన ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.